ఏయ్ ఏయ్, ఏంటే ఏంటే ఆ బట్టలు? ఇంట్లో అత్త మామ ఉన్నారు, కొంచెం పద్ధతిగా బట్టలు వేసుకుందాం అని ఏమన్నా ఉన్నదా? ఆ? వెళ్ళు, ముందు ఆ బట్టలు మార్చుకొని పో. ఏం నేర్పా తల్లి నీకు? చిచి, భలే కోడల్ని తెచ్చుకున్నానమ్మా. మళ్ళీ ఏం వేసుకొచ్చావే?
ఏమైంది అత్తయ్య, బాగులేదా?
అసలు కొంచెం పద్ధతిగా చీర కట్టుకోవడం రాదా మీకు? ఏం కాలం పిల్లలే మీరు? ఆ?
చీర కట్టుకుంటే ఇంటి పనులు చేయడంలో ఇబ్బందిగా ఉంటుంది అత్తయ్య, ఇదైతే కంఫర్టబుల్గా అనిపిస్తుంది.
ఏమన్నా అంటే ఇదొకటి బాగా నేర్చుకున్నారు. ఏంటి కంఫర్టు? మేం చేయలేదా చీరలు కట్టుకొని ఇంటి పని, వంట పని, పిల్లల పని అన్నీ చేసుకున్నాం. అయినా నిన్న నేను లాభం, మీ అమ్మా నాన్న అనాలి. ఏం నేర్పించి పెంచారో ఏంటో అమ్మా.
మధ్యలో మా అమ్మ నాన్న ఏం చేశారు అత్తయ్య? ప్లీజ్ మా అమ్మ నాన్నని ఏమీ అనకండి.
మరి ఇంకెవరిని అనమంటావు? ఈసారి రాని మీ అమ్మా నాన్న రాని, కడిగి పారేస్తాను ఇద్దరిని కూర్చోబెట్టి, అప్పుడు తెలుస్తుంది అత్తగారు అంటే ఏంటి అని. పో, మార్చుకొని రాపో.
ఏంటే ఇది?
ఇంక ఇదే ఫైనల్, మైండ్లో పెట్టేసుకో. అనవసరంగా మా అమ్మని నాన్నని మధ్యలోకి తీసుకొచ్చావు కదా, ఇంక ఇదే ఫైనల్ కటౌట్. ఇంకోసారి నా డ్రెస్ గురించి మాట్లాడావో నీ కళ్ళు కనిపించకుండా చేస్తాను, అప్పుడు ఏ ప్రాబ్లము ఉండదు.